ఆ చెరువు మీద ఆడుకోవడం ఆడి ఆడుకోవడం ఆడా బావయ్య. ఇప్పుడు జరుగుడు ఆడుకుంటున్నారు. అయ్యో అదారే మరగవన వరతానమ్మో వరతానమ్మ. అతండి కొడల్లా కొత్త కొడలమ్మ తోటి కొడలమ్మ. అరే నీలాదే రేవులుగా నీళ్ళ కొత్తారమ్ము నీళ్ళు కొత్తారమ్మ. పోసి నీలాదే రేవులకి నీళ్ళు కొత్తారమ్మ నీళ్ళు కొత్తారమ్ము. తండ్రి కోడల్లా కొత్త కోడల్లా తోటి కోడల్లా ఓయమ్మ. అరే నీలాది రేవులకి ఇరుపోతున్నారే ఇరుపోతున్నారా ఓయమ్మ. ఒగంటి కోడలరా తోటి కోడల్లా తోటి కోడల్లా ఓయమ్మ. అరే నీలాది రేవులకి ఇరుపోతున్నారు ఇరుపోతారమ్మ కోడల్లా.
నిలగోచారమ్మా.
ఎక్కడ కొలతరు నీళ్ళు రేవుకి నీళ్ళు వచ్చారట. వచ్చిన కోడలు ఏమంటున్నారు?
ఏమని
వలే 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 వలే
యాభై సుక్క
వలే
కోళ్ళు కోళ్ళు కోళ్ళు
నాలుగు దాకా బాగానే కదా, ఈ మధ్య ఇలాగ అయిపోయావు.
ఏం చేస్తుంది? ఆరో తారీఖు నుంచి యాత్ర తీసుకుంది మా పోయిన ఆరు నుంచి.
అయ్యో
ఏటే ఏటే
మొన్న పోయి ఆరో తారీఖు నుంచి యాత్ర తీసుకుందే బాబా నాకు.
ఏ
యాత్ర అయితే పోలు పోలు ఆడవాళ్ళు చేసేసాను. అంత గురించి లాగేసానా అయినా కాపోలేని నువ్వైతే ఇలా ఇంతలా లావుగా అయిపోయి ఇంతలా ఒళ్ళు వచ్చేయండి అంటే.
ఏవే బాబా
ఒలే నేనంటావా?
ఆ ఆ ఆ ప్రశ్న ఏమా ప్రశ్న?
ఒలే ఇదిగో ఆపర తెచ్చుకున్నాని. మొన్న మొన్నలే మా ఇంట్లోని మా ఇంట్లోని
ఆ మొన్న మీ ఇంట్లోని ఆ మీ ఇంట్లోనే లేవ బాబా బాత్రూంలోని స్నానం చేస్తుంటే
బాత్రూంలోని స్నానం చేస్తుంటే
బాత్రూమ్ ఎక్కడుందా నీకు?
ఏ
లే మార్కండేలమ్మా, దీన్ని అప్పుడప్పుడు సమరానికి కాకేయడానికి వెళ్ళేవాడినా.
ఓయ్ ఏమా ఆ ఆ
వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసినా తోటలు దడి చిరిగిపోయిన పరక ఉండేది ఎప్పుడుని.
ఆ అదైతే ఇంకా అన్ని కిటికీలే గొడవడదు ఇంకా.
అలా వెళ్ళినప్పుడు కేక కేకడానికి వెళ్ళేవాను కదా, ఎప్పుడు చూసినా బాత్రూంలోనే ఉండేది.
ఆ అయ్యయ్యా
ఈ బాత్రూంలో దానం చేసేవా పనికి మళ్ళీ సైడ్ కాన
మీకు ఎలా తెలుసండి?
అబ్బా
బాత్రూంలే కేకడానికి వెళ్ళావు పిల్ల అంటే ఎక్కడ ఇలా రా అనేది
ఆ అబ్బో
ఇక్కడ ఉన్నారని చెయ్యెత్తేదాన్ని.
రమ్మని
ఆ
ఓలే అలా కాదు కానీ మా అత్తగారింట్లో బాత్రూమ్ కదా, మా అత్తగారింట్లో బాత్రూమ్లే లోపల టైల్స్ ఒకటి సోప్.
అవును. అయితే లోపల
అద్దడి తోటకు మనకు కొబ్బరి దూకుంటాం కదా అది.
ఏ మా ఇంటి కదా ఊరుకో, మా అత్తయ్య ఇంటికా టైల్స్ అండి.
అవును.
టైల్స్ అవుతే సోపు అంతా పెట్టేసుకున్న తర్వాత
ఆ
ఏయ్ సబ్బు దీని మొఖాన్ని సబ్బు పెట్టుకుంటుంది
ఏంటంటే
లే మా బాధ చెప్ప
సొప్పు ఎప్పుడన్నా ఇట్టుకున్నాను మాకనుక అత్తగారు దాన్ని ఎట్టేసుకున్నావా?
ఏ ఊరుకో మరి అంతగా సబ్బు పెట్టుకున్న తర్వాత ఎక్కడెట్టనో తెలియ కింద ఆడేసారులే.
కింద ఆడేసావా?
సబ్బు మీద కోలేస్తే బుర్రకాయ తగిలేస్తుంది.
అంటే ఇంత బుర్రకాయ తగిలింది ఎక్కడ చేయించుకున్నా ఆపరేషన్?
బుర్రకే బుర్రకే ఆ
ఇదే బుర్రక చేసుకున్నావా? బుర్రక చేసుకుంటే బుర్రకి ఒళ్ళు ఎందుకు వచ్చిందే?
భలే చెప్పింది ఇదే మరి.
ఓయ్ ఆహా చేసుకున్నా.
బుర్రకి ఆపరేషన్ చేసుకున్నాం కదా, డాక్టర్ గారు కుట్లేశారులే.
ఎన్ని వేసారే?
ఏం తిన్నారా?
ఎన్నిన్నరా? వాళ్ళని ఏడు వేస్తారు, ఎనిమిది వేస్తారు, లేకపోతే తొమ్మిది వేస్తారు, పన్నెండు వేస్తారు అన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందే మళ్ళీని?
తాగేతే వస్తాడే బాబు గోత్రం కూడా అరకుంటా తాగిట్టేసేసాడు గుంజుగాడు.
ఓ దారం మిగిలిందని అనుకుంటే ఎక్కడే వేస్తాడా?
మరే
మంచి దాటరు అమ్మా.
డాక్టర్ డాక్టర్
ఓలే మళ్ళీ అన్నాడు నన్ను మోకాళ్ళు రెండు కుట్లు వేస్తారంటున్నాడే.
ఏంటే
మోకాళ్ళు
అలాంటి డాక్టర్ ఎక్కడ నుండి మా అమ్మగారికి చెప్పా
ఏ
మరి ఆడు గుండె నీరసంగా ఉందంటే అమ్మాయి మధ్యలో ఆర్డర్
నీరసం పోయాక.
ఏ గుండుకుండా
వస్తుందంట.
కాదు కాదు అమ్మ ఏమా ఏమైందో చెప్పు, ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్తుందంట.
ఉందా? నేను కుట్లు వేయించుకున్నాను
చిన్నది అర్థం చేసుకుందంటే ఆపరేషన్.
మరి. ఓలే ఆపరేషన్ అంతే కనుక మీకు తెలిస్తే కనుక ఎలా పోద్దురా చేతురా
ఓయ్ తెలిస్తే అయ్యో అయ్యో ఏం చేస్తారంటే వేడే బాబు నేను నువ్వు కానీ అలా కౌరొప్పితే
మార్కండ మార్కండలా వచ్చిన రాపోనా నాకు తెలిస్తే రెండు దాచుకోళ్ళు ఒక పుచ్చకమ్మ కట్టుకుతున్నాయి బాబా.
వచ్చా రాపోయినా మీకు తెలిస్తే ఏదో బై మిస్టేక్ ఏంటి రెండు ఎన్నాళ్ళు తినాలి నేను?
రెండు దాచుకోళ్ళు పుచ్చకమ్మ.
ఏ వారం రోజులు వస్తాయా?
వారం రోజుల పైన తినాలి. రెండు అరటిపళ్ళు రోజుకి ఇలా కూరతో కొనుక్కొని తినాలేమో.
మరి అంత అరగ లేకపోతే ఆక తింటే అరగొద్దు.
వాళ్ళు అలా కాదు కానీ ఇదిగో మేతగారు ఉంది కదా, అది ఓడు కొనురాలు కొనురాలు కనబడుతాను దోనొక్కే దాన్ని దెబ్బ దెబ్బ పెడుతుంది తెలుసు కానీ
ఉంది. అయ్యి బాబాయ్ బాబా దేవా బాబా అత్తగారిని అలా తిడుతున్నావేమే?
ఈ రోజుల్లో అత్తగారు ఉందనుకో ఎంత బాగుంటుందో తెలుసా?
అత్తగారు అంటే తోడు ఓ పిల్ల పుట్టినా పేసు పుట్టినా
ఒక ఇద్దరు పిల్లలు పుట్టారనుకో అప్ప
పీసులు పడతాయా?
అయ్యా నువ్వు అలా ఈ దెబ్బ పోయేవాడుగా అత్తగారు చూసుకుంటుంది వెనకాల ఇంటికాడ పిల్లల్ని.
నువ్వు ఎక్కడికన్నా ఊరికన్నా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అత్తగారి తప్పు చెప్పేసి వెళ్ళిపోవడానికి సన్నలాగా తిరిగిన ఇంకేం కూడా.
ఒకవేళ మీ ఆయన వచ్చి అడిగినా సరే నువ్వేమో మాట్లాడక్కర్లేదు.
మా అత్తగారు అంటే కాదండి.
ఏ
ఏమండి మా అత్తగారు మొన్న పొయ్యి అది మరి పోలే కదా అంటించబడ్డది కదా అని ఊతాకెళ్తేని పొయ్యిలో నీళ్ళు వేసేసింది బయటతో తెచ్చి.
మొన్న పొయ్యి మరి అంటే పొయ్యిలో నీళ్ళు పొయ్యి వదమంటుందా?
ఇది ఎక్కడ చిత్రంలే కానీ మొన్నలే పచ్చగడ్డలో తీసుకొని కొలుపు పట్టదు పరిపాలన
ఏంటి
పచ్చగడ్లో తీసుకెళ్ళి కలుపు తీయమంటుందా?
అట్లా కొలిపేయమంటది.
అదైతే బాబు ఊడిపోయి ఎవరు?
అదే పెరుగుతూ కొలుపు మొక్కలాగా మాయముండ.
అయ్యో మరి ఆయన ఏం చేసా అత్తగారిని?
ఏ చేయాలంటే ఎవరికి చెప్పకే.
అయ్యి ఎవరికి చెప్పను.
మొన్నే ట్రై చేశానండి.
ట్రై ఏమి ఏం ట్రై చేసేవే?
బెడ్ కాపీ ఇవ్వాలి దానికి, బెడ్ మీద ఉండగాని
ఓ లెక్కలు బెడ్డ మీద ఇవ్వాలి బెడ్డ కాపీ
ఆ బెడ్ కాపీ పట్టుకెళ్ళి బెడ్ పక్కన ఎట్టి తలగడ తీసి మొక్క మీద నొక్కేసాను
ఎత్తి తలగడేసి మొఖం మీద ఎట్టి నొక్కేసావా?
నొక్కేసాను.
ఒలే నొక్కిదాడు అమ్మ బాబా అని అనలేదా?
ఆ అమ్మా బాబా అది ఎత్తంటది నేనన్నానే డొక్కలో తినేసి మాయముంట.
నువ్వు అన్నావా? అయ్యి బాబు
నన్నేందా
ఆ
రైతులు వదిలిపోయింది.
మనిషికి ఉండి పెక్కలా ఉన్నాను తన్నెత్తికి తన్నేసిందే బాబా.
అలా ఉన్నానే తన్నేసింది.
అబ్బా గురుగారు
ఓలే మళ్ళీ మొన్న వేసేనే. మొన్న మా అత్తగారు రోకలు తిడుతుంటే రోకలు కొట్టేపోయారు.
ఏం చేసినా మీ అత్తగారు రోకలు ఉమ్ములు రోకలు తుడుతుంటే వెనకాల నుంచి రోకలు కొట్టేపోయావా?
ఆ
అది అమ్మది ఎవరో చూడరంటే ఇదిలో కొట్టేస్తుంది.
అంటే పొద్దు పొద్దున్నే ఉడుతుంది కదా మా అత్తగారు, తెల్లగట్లు వేసిపోద్ది, ఎవరు చూస్తారు తేకటేలా, అందుకే కొట్టేపోయానండి.
అబ్బో
మీ జాయింట్ వెళ్ళినప్పుడు మా అమ్మగారికి కౌరప్పు
ఏ
ఆవిడ వస్తుందంట జాయింట్ దెబ్బలు.
దెబ్బలాడికి వస్తుంది.
వద్దులే బాబా, నీకు సరిపోతాను నోరు కనపడాక.
ఇక్కడ దొడ్డికాడ వేద్దాం అనుకుంటున్నాను, ఇంకా ఆవిడ వచ్చేస్తుంది.
ఇక్కడ ఒక గొడవ మమ్మల్ని అనిపించేస్తావులే మమ్మల్ని
సర్లే కానీ ఇలా అందరూ ఎవరో
అదే
వెళ్ళిపోతాను నేను బాబు.
ఇలా అందరూ ఎవరో వరుసగా కూర్చున్నారా?
అయ్యో సురులకి కోడల్లా దిగుతాను నారే దిగుతాను నారే జాతి కుక్క కోడల్ని కోట కోడల్ని కోటి కోడల్లా ఓయమ్మ.
అదే కోడళ్ళు కొత్త కోడళ్ళు కొత్త కోడళ్ళు ఎక్కడమ్మా?
శుభ్రంగా నీళ్ళు తాగు, శుభ్రంగా కడవ కడిగి ఇంటికి నీళ్ళు ముంచుకొని అయ్యో చెరువులు కోటంటారా ఇల్లుతున్నారమ్మో ఇల్లుతున్నారమ్మా.
ఆహా
ఎక్కడ బాగా చూశారు, ఎక్కడ బాగా చూసి అరే వాళ్ళంటావా డాడీ బాబోయగలనా ఓయమ్మ బాబా.
బాబోయ్ బాబోయ్ ఓహో బంగారు బండదానికి చాలా పన్నీరు చాలా పన్నీరు. అయ్యి బాబు బలబలే
కడవలకే ఇల్లులేటేడమ్ము ఇల్లులేటేడమ్మా ఓయమ్మ.
గడవలకి పిల్లలేటేరాము పిల్లలేటేరాము.
కోడలా నువ్వు ఎల్లవే నా తల్లే, నువ్వు వెళ్ళావమ్ము నువ్వు వెళ్ళవమ్మా.
ఎలనే గొడవలు
ఈ బిందెట్టుకుని వెళ్ళిపోతల్లి మా అమ్మ పేరు చెప్పుకో
మరి నమ్మిక వదిలిపోతుంది.
బాబు. అమ్మా అలాగని అక్కడ బాబు వారి ఎదుకెళ్ళి ఏదో.
ఆ అబ్బాయి కొడుతున్నాడు.